走啊

А сейчас 最高です。

अन्डी <laughs> बस 11 1 1 गुज्जो एनकन्ट हुन न पा हेलो भेटिया गुज्जो एनकन्ट हुन मतलब फास्टी सम्बन्धिमा के छ पेशी समिति र मोगाम कि नल्लमुस्कुलतो वाला जारी गर्नु अटीज डिभाइड डिभाइडको मतलब अटीको कार्य हुन्छ আর

Ha yakani. Voy, avro ikkashman. Uzo metek, metek, metek. Za. Hayka. Uzo chatta avna, may avro chilo avlo. Alay. Ey, avragira ra, ankrara ra, babu.

రీసెంట్గా ఒక ఏపీ పోలీస్ అన్ని ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ వేరే జిల్లాల్లో కూడా ఒక మంచి చాలా గొప్ప ఆపరేషన్లో భాగంగా మనము ఏలూరు జిల్లాలోనే ఒక పదహైదు మంది మావోయిస్టులని అరెస్ట్ చేయడం జరిగింది ఈ మావోయిస్టులలో ఒకరు ఎస్జెప్సి కార్డర్ ఉన్నారు లచ్చు అలియాస్ గోపాల్ ఈయన టెక్ టీమ్ మెంబర్ అయినా ఈయన స్టేట్ లెవెల్ కార్డర్ అయినా తర్వాత ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్స్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది అది కాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా ఏరియా కమిటీ మెంబర్స్ లెవెల్స్ ఉన్నవాళ్ళు వీళ్ళు హిగ్మాతో పాటు చాలా ఇంతకుముందు అఫెన్సెస్ చేయడం కానీ ఛత్తీస్గఢ్లో వీళ్ళందరూ సౌత్ బస్తార్ ప్రాంతానికి చెందిన బీజాపూర్ సుక్మా ప్రాంతాలకు చెందిన వాళ్ళు అందరూ కూడా ఛత్తీస్గఢ్లో ఈ ఆపరేషన్ కగార్ దాటికి తట్టుకోలేక అక్కడి నుంచి ఉన్న దాడుల నుంచి ఎక్కడైనా తలదాచుకొని తర్వాత నెక్స్ట్ కార్యాచరణ కోసం వాళ్ళు కొత్త ప్రదేశాలు వెతుక్కుంటూ ఉన్న క్రమంలో మన ఇంటెలిజెన్స్ వర్గాలు ఫీల్డ్ ఆపరేషన్ పోలీసు చాలా రోజుల నుంచి వాళ్ళని ట్రాక్ చేసి సరైన సమయం చూసి అందరూ చిక్కేటట్లు ఒకేసారి దాడులు నిర్వహించి వాళ్ళని పట్టుకోవడం జరిగింది ఇల్ల యజమాని అందరికీ తెలుసు అండి ఇంటి ఇంటి యజమాని రోల్ ఏముంది అది అంతా తర్వాత విచారణలో వస్తాయి కానీ ప్రతి ఒక్కరిని మనం అనుమానించడం కూడా అనుమానించి నిందలు వేయడం కూడా కరెక్ట్ కాదు ఇప్పుడు చాలామంది ఎవరైనా వచ్చి నిఘా వర్గాలకి వాళ్ళ సమాచారం ఉంటుంది కొన్నిసార్లు అడిగినప్పుడు అందరూ వెరిఫై చేసుకుని ఇవ్వరు కదా చాలామంది మనం జాబ్స్ తీసుకుంటున్నాము చాలామంది మనం కూలి వాళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నాము ఇంట్లో రెంట్కి ఇస్తున్నాము అందరు ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళ పోలీస్ వెరిఫికేషన్ చేసుకొని చేయట్లేదు కదా వాళ్ళ రోల్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా నిర్ధారిస్తాం పదహైదు మందిలో ఒకరు స్టేట్ ఎస్జెడ్ స్టేట్ లెవెల్ కాడర్ అయినా ఇంకో ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్స్ మిగిలిన అందరూ కూడా ఏరియా కమిటీ వీళ్ళందరూ కూడా హిర్మా చేసిన చాలా ఆపరేషన్స్ చింతలనగర్ కావచ్చు అక్కడ కరిగుట్టలో జరిగిన బ్లాస్టర్స్ కావచ్చు శత్రుబల్ మన సిఆర్పిఎఫ్ మీద వీళ్ళ మీద జరిగిన చాలా దాడుల్లో వీళ్ళు పార్టిసిపేషన్ ఉంది అది ఇంకా తర్వాత మనం కస్టడీకి తీసుకొని వాళ్ళందరినీ చాలా వెరిఫై చేయాల్సినవి ఉన్నాయి ఆపరేషన్ కొనసాగుతుంది అంటే దాని ఇన్ఫర్మేషన్ దాని డీటెయిల్స్ ఈ ఈ టైంలో మనము అవునని కాదని ఏది చెప్పకూడదు పదహైదు వరకు ఆయుధాలు సీజ్ చేసుకోవడం జరిగింది రెండు రివాల్వర్స్ ఎస్బీబీఎల్ గన్స్ ఒక తపంచా ఇవి సీజ్ చేయడం జరిగింది చాలా వరకు వాళ్ళకున్న సమాచారం వాళ్ళు స్టోర్ చేసిన సిమ్ సిమ్ కార్డ్స్ ఎస్డీ కార్డ్స్ ఇట్లాంటి టెక్నికల్ సమాచారము లెటర్స్ ఇట్లాంటివి ఇంపార్టెంట్ నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్ స్పైసీస్ చేసుకోవడం జరిగింది అవి కొన్ని కొన్ని డీటెయిల్స్ మనము ఆపరేషనల్ డీటెయిల్స్ డిస్కస్ చేయకూడదు అన్ని మిగతా వర్గాలకి మాకు సమాచారం ముందు వాళ్ళకి ప్రతి కదలిక ఇంటెలిజెన్స్కి తెలుసు అట్లాంటివి కొన్ని విల్ నాట్ రివీల్ ఓకే సార్ రారు కదా అందరూ ఎలా ఉంది పరిస్థితి చెక్ చేసుకోవాలి అదే కదా ఆపరేషన్ అంటే లొంగిపోతామని వస్తే ఇక్కడ దాకా ఎందుకు వస్తారు వాళ్ళకి రివార్డ్ వస్తుంది ఛత్తీస్గఢ్లో లొంగిపోవచ్చు కదా రాజమండ్రి జిల్లా ప్రజలు ఫస్ట్ లక్షలనంగానే మీరు మీడియా కానీ ఇంకొకరు కానీ చాలా ఎక్కువ భయపెడుతున్నారు ప్రజలు కానీ జాగ్రత్త ఉండడం అవసరము కానీ భయపడాల్సిన అవసరం లేదు పోలీసులు వాళ్ళ ప్రతి కదలికాన్ని పట్టుకోవడము చాలా అప్రమత్తంగా ఉంటూ ఇంత ఆపరేషన్ని ఎక్కడా చిన్న ఇబ్బంది లేకుండా చాలా చక్కగా నిర్వహించారు కాబట్టి ప్రజలు ఎక్కడ అభద్రతాభావం పడాల్సిన అవసరం లేదు కానీ మన లెవెల్లో మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు ఎవరైనా కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకి ఇల్లు ఇచ్చేటప్పుడు ఒకసారి పోలీస్ వెరిఫికేషన్ చేయడము వాళ్ళ ఆధార్ కార్డు అడగడము వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు అడగడము ఏం పని చేస్తారో అడగడము వాళ్ళ మీద ఏదైనా అనుమానం ఉంటే వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేయడము తద్వారా ఈ నచ్చలనే కాదు వాళ్ళు దొంగలు అయి ఉండొచ్చు మనం ఇంతకుముందు చూసాము ఒక దొంగ ఇంట్లో అద్దెకి తీసుకొని ఎదురుగ్గా ఉండే వాళ్ళ చైన్ స్నాచింగ్ చేసే ప్రాణంలో కత్తితో పోడడం కూడా జరిగింది అప్పుడు కూడా మనం చెప్తున్నాము ఎప్పుడైనా జనరల్గా హోటల్ యజమానులు కానీ ఎవరైనా వాళ్ళకు వచ్చిన వాళ్ళని ఐడెంటిటీ వెరిఫికేషన్ చేసుకోవడం అనేది ఉత్తమం కానీ మీరు ఎక్కడ ఏమి ఏలూరులో కలకలం ఇట్లాంటి హెడ్లైన్స్ పెట్టడానికి బాగుంటాయి కానీ అట్లాంటిది ఏమీ లేదు ఇంత పెద్ద ఆపరేషన్ ఎవరికి తెలియకుండా చాలా చక్కగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ వన్ అవర్లో అయిపోయింది ఎక్కడ ఇబ్బంది కరగకుండా మంచిగా జరిగింది ఆపరేషన్ కూడా సో పోలీస్ ఆర్ అండర్ కంట్రోల్ దాని మీద మీరు అభద్రతా భావం పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు జాగ్రత్తగా ఉండడం తప్పలేదు ఇది స్టేట్ వైడ్ ఆపరేషన్ అండి వాళ్ళు అది స్పెసిఫిక్గా మనము ఆపరేషనల్ డీటెయిల్స్ అనేవి రివీల్ చేయము ఇప్పుడు చాలా రోజుల నుంచి వాళ్ళ మీద నిఘా ఉంది ఆ నిఘా ఉండడం వల్లనే మనం వాళ్ళు పిన్ పాయింట్ ఏం చేస్తున్నారో తెలుసు కాబట్టి మనము ఇప్పుడు అర్బన్ ఏరియాలో ఉన్నాయి ఎవరికి ఏమి చిన్న ఇష్యూ జరగకుండా చాలా తక్కువ టైంలో మల్టిపుల్ ఏరియాస్లో ఆపరేషన్ చేసుకొని ఒక ఒక దగ్గర ఏదైనా జరిగింది కూడా బయట లీక్ కాకుండా ఎవరైనా తప్పిపోయే ప్రమాదం ఉంటుంది సో ఏ కాలంలో అందరితో కోఆర్డినేట్ చేసుకుని ఏలూరు జిల్లాలో కూడా ముఖ్యంగా ఎవరు తప్పిపోకుండా వాళ్ళని పట్టుకోవడం జరిగింది సార్